హలో, నేను మీ csrao. భారతదేశ విదేశాంగ విధానం చాలా బలంగా ఉంది. narendra modi గారు అధికారంలోకి వచ్చిన తర్వాత భారత విదేశాంగ విధానాన్ని వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంది. అందుకే విశ్వగురువుగా narendra modi గారికి పేరుంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేటువంటి సత్తా కూడా narendra modi గారికి ఉంది. పాకిస్తాన్ని ఇమీడియట్గా యుద్ధంలో అయినా ఓడించవచ్చు, అలాంటి సపోర్టు ప్రపంచ దేశాల నుంచి భారతదేశానికి ఉంది అనేటువంటి స్ట్రాంగ్ ఒపీనియన్ ఉంది. అంతేకాదు, narendra modi గారు విదేశాలకు వెళ్ళి ఆయన చేసేటువంటి లైజనింగ్ కానీ, ఆయన చేసుకున్నటువంటి ఒప్పందాలు కానీ, విదేశాంగ విధానానికి సంబంధించి అవలంబిస్తున్నటువంటి పద్ధతులు కానీ, ఇవన్నీ కూడా భారతదేశాన్ని ప్రపంచంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చేలా ఉన్నాయి అనేది చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాత్రం narendra modi గారి యొక్క విదేశాంగ విధానాన్ని ఎప్పటికప్పుడు తప్పుపడుతూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే, చైనా ఆల్రెడీ లోపలికి వచ్చేసింది భారత భూభాగంలోకి, అయినా కానీ దాన్ని దాచిపెడుతున్నారు narendra modi గారు అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంటుంది. పాకిస్తాన్ తోటి జరిగినటువంటి తాజా యుద్ధం ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా కొన్ని అనుమానాల్ని కాంగ్రెస్ పార్టీ రేకెత్తిస్తూ ఉంది. అలాగే రఫేల్ యుద్ధ విమానాల్ని పాకిస్తాన్ కూల్చేసింది, దాన్ని దాచిపెట్టింది. పెహల్గాం దాడి వెనుక ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉంది. ఇలాంటి అంశాలని కాంగ్రెస్ పార్టీ తెర మీదకు తీసుకు వస్తూ ఉంది. ప్రత్యేక బృందాల్ని విదేశాలకు పంపించి భారతదేశం ఆపరేషన్ సింధూర్ ద్వారా పైచేయిగా నిలిచింది పాకిస్తాన్ మీద అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. కానీ వాస్తవాలు భిన్నంగా ఉన్నాయి అనేది కాంగ్రెస్ పార్టీ సెకండ్ వర్షన్ని తీసుకెళ్తుంది. ఆ క్రమంలో G7 సమావేశాలు వచ్చినాయి. G7 సమావేశాలని కెనడా నిర్వహిస్తుంది, కెనడా ఆతిథ్యం ఇస్తూ ఉంది. ఈ G7 దేశాల సమావేశానికి భారతదేశానికి ఆహ్వానం లభించలేదు అనేది ఇప్పుడు తాజాగా రాహుల్ గాంధీ కానీ, లేదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ కేంద్ర మాజీ మంత్రి జైరాం రమేష్ గారు కానీ వీళ్ళు ఇప్పుడు ఆ అంశాన్ని లేవనెత్తుతున్నారు. అసలు narendra modi గారికి G7 దేశాల సమావేశాలకి రమ్మని చెప్పి ఆహ్వానం లభించిందా లేదా అనే దాని మీద వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు ఇన్విటేషన్ రాలేదు G7 దేశాలకి అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే 15వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు కెనడా వేదికగా చేసుకొని ఈ G7 సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి ఆహ్వానం రాలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో G7 దేశాల సమావేశాలు పాల్గొనడం అనేది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా G7 దేశాలు అంటే America, Canada, Germany, Japan, France, Italy ఇవి ఉన్నాయి. సో ఈ దేశాలు సభ్యత్వం కలిగి ఉన్నాయి. భారతదేశానికి G7లో సభ్యత్వం లేకపోయినప్పటికీ ఆతిథ్య దేశం కింద గత 6 సంవత్సరాల నుంచి అటెండ్ అవుతుంది. కానీ 6 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇన్విటేషన్ లభించలేదు. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ లేవనెత్తుంది. దీనికి కారణం ఏంటంటే కెనడాకి భారతదేశానికి మధ్య ఉన్నటువంటి శత్రుభావము అనేది. ఎందుకు ఈ రెండు దేశాల మధ్య తేడా వచ్చింది అని అంటే, ఖలిస్తానీ ఉద్యమకారులు, ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్ హత్య వెనక భారత ప్రభుత్వం ఉంది అనేటువంటి అనుమానాన్ని కెనడా వ్యక్తం చేసింది. ఒకవేళ మీకు కనుక అనుమానం ఉంటే దానికి సంబంధించిన ఆధారాలు పంపించండి అని చెప్పి చెప్తే కెనడా ఆల్రెడీ మేము పంపించేసాము, నిజ్జర్ హత్య వెనుక భారత ప్రభుత్వం ఉంది అనేటువంటిది కెనడా లేవనెత్తింది. ఆ రోజు కెనడా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ట్రూడో అనేక రకాలుగా అక్కడ ఖలిస్తానీ ఉద్యమానికి మద్దతు ఇస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది. ఏ స్థాయిలో గ్యాప్ వచ్చిందంటే భారత హైకమిషన్ని రమ్మని చెప్పింది. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి కెనడా దౌత్య అధికారులని కూడా పంపించేసింది. కెనడాలో ఉండేటువంటి భారత దౌత్య కార్యాలయంలో పనిచేసేటువంటి సిబ్బందిని కూడా భారతదేశానికి రమ్మని చెప్పి భారతదేశం ఆదేశాలు జారీ చేసింది. అంటే ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలే లేకుండా నిర్ణయం తీసుకుంది భారత ప్రభుత్వం. సో భారతదేశానికి కెనడాకి మధ్య నిజ్జర్ హత్య తర్వాత బాగా గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చినటువంటి క్రమంలో ఇప్పుడు కెనడా ఆతిథ్యం ఇస్తుంది G7 దేశాలకి, అందుకే ఇన్విటేషన్ పంపించలేదు భారతదేశానికి అనేటువంటి ఒపీనియన్ ఇప్పుడు ప్రపంచ దేశాల్లో వినిపిస్తుంది. వాస్తవంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో కొన్ని ఆతిథ్య దేశాలుగా ఇన్విటేషన్ని పొందుతూ ఉంటాయి. వాటిల్లో భారతదేశం కూడా ఉంది. కానీ భారతదేశానికి ఈసారి ఇన్విటేషన్ లభించలేదు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. అంటే విదేశాంగ విధానం బలహీనంగా ఉంది, అందుకే G7 సమావేశాలకి నరేంద్ర మోడీ గారికి ఆహ్వానం అందలేదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు సరికొత్తగా లేవనెత్తుంది. దాంతోపాటు పార్లమెంట్ సమావేశాలను పెట్టాలి, ఆపరేషన్ సింధూరు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా చర్చించాలి అనేది ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సో కెనడా ఆతిథ్యం ఇస్తున్న G7 దేశాలకు వెళ్తే మనకేంటి లాభం అని చెప్పి అనుకోవచ్చు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి చాలా అంశాల మీద ఆ వేదిక మీద చర్చిస్తారు. చర్చించేటువంటి క్రమంలో భారతదేశానికి సంబంధించి వాయిస్ని వినిపించడానికి అవకాశం ఉంది ఆతిథ్య దేశంగా.
ప్రస్తుతం ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది, అలాగే ఆపరేషన్ సింధూరు, తర్వాత రెసిప్రోకల్ ట్యాక్స్, ఇలా రకరకాల అంశాలు ఉన్నాయి. వీటి మీద చర్చించాలి, వీటన్నిటి మీద భారతదేశం యొక్క వాయిస్ని వినిపించాలి. వాస్తవంగా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది, పైచేయిగా భారతదేశం నిలిచింది పాకిస్తాన్ మీద అని చెప్పి ప్రత్యేక బృందాల్ని వివిధ దేశాలకు పంపించి ప్రచారం చేస్తున్నారు కదా. మరి G7 వేదిక మీద ఇదే ప్రచారాన్ని చేయడానికి అవకాశం ఉంటుంది ఒకవేళ ఆహ్వానం లభించినట్టయితే. కానీ ఆహ్వానమే లభించలేదు. దీనికి కారణం ఏంటంటే బలహీనమైనటువంటి విదేశాంగ విధానం నరేంద్ర మోడీ గారిది, మేడిపండు లాంటి విదేశాంగ విధానం అనేది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వాదిస్తుంది, ఒక వర్షన్ కూడా బయటికి తీసుకొస్తూ ఉంది. అసలు కెనడాకి భారతదేశానికి ఏ స్థాయిలో ఇప్పుడు వైరుధ్యాలు లేదంటే ఏ విధంగా గ్యాప్ ఏర్పడిందంటే అక్కడ ఉండేటువంటి హిందూ దేవాలయాల మీద దాడి చేసేటువంటి స్థాయికి వెళ్ళిపోయారు. అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం ఏమో ఖలిస్తానీ ఉగ్రవాదులకి మద్దతు ఇస్తూ ఉంది. ఇక్కడ సిక్కులు, ఇక్కడ ఖలిస్తానీ ఉద్యమకారులు కొంత ఉగ్రవాదులుగా ప్రకటించారు. సో ఉగ్రవాదులుగా ప్రకటించినటువంటి ఖలిస్తానీ ఉద్యమకారులను అక్కడ ప్రోత్సహిస్తుంది కెనడా ప్రభుత్వం. దాన్ని భారత ప్రభుత్వం తప్పుపడుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ రెండు దేశాల మధ్య వైరుధ్యం ఏర్పడింది. ఈ రెండు దేశాల మధ్య గ్యాప్ రావడానికి కారణం నిజ్జర్ హత్య. సో ప్రత్యేక సిక్కు దేశం కావాలనేటువంటి నినాదం చాలా కాలంగా ఉంది. దానికి ఈ ఖలిస్తానీ ఉద్యమం తోడైపోయింది. దాంతో భారత్లో అనిశ్చితమైన పరిస్థితి నెలకొన్నటువంటి క్రమంలో ఖలిస్తానీ ఉద్యమకారులను ఉగ్రవాదులుగా గుర్తించింది భారత ప్రభుత్వం, ఉగ్రవాదులుగా భావించింది. సో అక్కడ నిషేధించింది, వాస్తవంగా నిజ్జర్ని నిషేధించింది. సో అలాంటి నిజ్జర్కి అక్కడ సపోర్ట్ చేస్తుంది కెనడా ప్రభుత్వం. సో ఇలా భారతదేశానికి నచ్చనటువంటి విషయాల్ని కెనడా చేస్తుంది. అందుకే కెనడాని వ్యతిరేకించింది భారతదేశం. అలాగే కెనడా కూడా భారతదేశాన్ని వ్యతిరేకిస్తుంది. అందుకే G7 దేశాలలో సమావేశానికి ఆతిథ్యం లభించలేదు. ఇది భారతదేశానికి ఎంతో కొంత ప్రపంచ దేశాల దృష్టిలో నష్టం కలిగించేటువంటి అంశం అనేది కాంగ్రెస్ పార్టీ వాదన. మరి G7 దేశాలకు వెళ్ళనందువలన భారతదేశానికి నష్టం ఉంటుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.